నమస్తే, welcome to RK news. Rainbow పాఠశాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతిక విద్యా సహాయంతో రోగాల ప్రదర్శన నిర్వహించారు. ఇందులో విద్యార్థులు స్వయంగా తయారు చేసిన రోబోలు చూపర్లను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమాన్ని జిల్లా విద్యాశాఖ అధికారి రవీందర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తయారు చేసిన వివిధ రూపాలను చూసి విద్యార్థులను అభినందించారు. భవిష్యత్తు జాబ్ మార్కెట్ కోసం అవసరమైన నైపుణ్యాలతో విద్యార్థి గల సందర్భం చేసుకున్నందుకు పాఠశాల యాజమాన్యాన్ని డీఈఓ ప్రత్యేకంగా అభినందించారు. పాఠశాల కరెస్పాండెంట్ డాక్టర్ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ విద్యలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి ఏఐ యొక్క సామర్థ్యాన్ని ఉపయోగించుకొని మన విద్యార్థులను రాబోయే సవాళ్లు మరియు అవకాశాల కోసం సిద్ధం చేద్దామని తెలిపారు. చిన్నపిల్లలకు రోబోటిక్ తరగతులు నిర్వహించడం ఒక అద్భుతమని భావించారు. రెయిన్బో ఉన్నత పాఠశాల యాజమాన్యం చిన్నపిల్లలకు బోధిస్తున్న రోబోటిక్ ల్యాబ్ల క్లాసులు అద్భుతంగా ఉన్నాయని జిల్లా విద్యాశాఖ అధికారి రవీందర్ అన్నారు. ఇందులో భాగంగా ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్, ఉపాధ్యాయ బృందం మరియు పాఠశాల విద్యార్థులు ఈ ప్రదర్శన తిలకించి ఆనందించారు.
Now we are playing soccer game with robots. The robo name is Squarky. There are two teams, Team A, Team B. Team A should goal in Team B. Team B should goal in Team A. Thank you.
Yes, so అందరికీ నమస్కారం అండి. నా పేరు రవీందర్, నేను DO Mahabubnagar. Rainbow concept school లోపట జూలై లోపట మనము ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన ల్యాబ్ని, తర్వాత కోర్స్ని, కోడింగ్ సంబంధించిన కోర్స్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు పిల్లలంతా కూడా నేర్చుకొని ఆ ఎగ్జిబిట్స్ అన్ని కూడా తయారు చేసి ఎక్స్పో పెట్టారు. చాలా చక్కగా ఉన్నాయి. ప్రతి ఒక్క బిట్ కూడా చాలా బాగుంది. సో దీంట్లో ముఖ్యమైనటువంటి కొన్ని నాకు బాగా నచ్చినటువంటివి, పిజ్జా డెలివరీ చాలా బాగా ఉంది. అంటే రోబోనే ఆ పిజ్జా బాక్స్ని తీసుకొని తర్వాత రూట్ అంతా కూడా చూసుకొని జియో ట్యాగింగ్ తోటి మూవ్ అవుతూ ఉంది. చాలా చక్కగా ఉంది. ఆ తర్వాత సెల్ఫ్ డ్రైవింగ్ కార్, అంటే డ్రైవర్లెస్ కార్, సో GPS ద్వారా అది మూవ్ అవుతూ ఉంది, చాలా చక్కగా ఉంది. తర్వాత మార్స్ రోవర్ చాలా బాగుంది. తర్వాత అంతేకాకుండా ఎడ్జ్ డిటెక్టర్, ఈ ఎక్స్పీరియన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. సో ఇందులో నాకు బాగా నచ్చింది ఫేస్ అండ్ ఎమోషన్ డిటెక్టర్. అంటే ముందు ఉన్నటువంటి వ్యక్తి అంటే నవ్వుతున్నట్లయితే హ్యాపీ మోడ్లో ఉన్నట్టుగా, సీరియస్గా ఉంటే యాంగ్రీ మోడ్లో ఉన్నట్టుగా. సో ఈ రకంగా చాలా బాగా చేశారు ఎగ్జిబిషన్స్ అంతా కూడా. సో పిల్లలు ఈ రకంగా ట్రైనింగ్ తీసుకోవడం అంటే ఈ రోబో లోపట అయితేనేమి, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లోపట అయితేనేమి, చిన్న వయసులోనే చిన్న చిన్న తరగతి లోపలనే వాళ్ళంతా కూడా చాలా పర్ఫెక్ట్ అవుతున్నారు. వాళ్ళకి ప్రోగ్రామింగ్ రాయడము, కోడింగ్ భాషకి పరిచయం చేయడం చాలా బాగుంది. సో రెయిన్బో కాన్సెప్ట్ సంబంధించిన మేనేజ్మెంట్కి నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రతి రంగంలో ఈ రోజు ఉన్నటువంటి పిల్లలు భవిష్యత్తులో ఏ రంగాన్ని వాళ్ళ కెరీర్గా ఎంచుకున్నప్పటికీ, అది డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, లేకుంటే బిజినెస్ పీపుల్ కావచ్చు, లేదంటే అదర్ మేనేజ్మెంట్కు సంబంధించినటువంటి కోర్సులు కావచ్చు, ఏదైనా ఏ కెరీర్ని ఎంచుకున్నా కూడా ఆ రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది భవిష్యత్తులో చాలా కీలకమైనటువంటి పాత్రను పోషించబోతుంది. భవిష్యత్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి పిల్లలకి ఇప్పటి నుంచే ఆ భవిష్యత్తు తరానికి సంబంధించినటువంటి నాయకులుగా పిల్లలను తయారు చేయాలంటే ఆ పిల్లలకు ఇప్పటి నుంచే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను పరిచయం చేయడం, దానిలో ఉన్నటువంటి లోతుపాతులను అర్థమయ్యేటట్టుగా చేయడం అనేది బాధ్యతగా రెయిన్బో స్కూల్ తీసుకుంది. అందుకే థర్డ్ క్లాస్ నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాళ్ళ కరికులంలో భాగంగా ఏర్పాటు చేసి టాటా ఎడ్యుకేషనల్ కంపెనీతో టైఅప్ అయింది రెయిన్బో స్కూల్. వాళ్ళతో టైఅప్ అయ్యి వాళ్ళ నుంచి సాఫ్ట్వేరు, తర్వాత ట్రైనింగ్ మొత్తం కూడా టాటా ఎడ్జ్ కంపెనీ ఇదంతా సాఫ్ట్వేర్ ఇచ్చింది. తర్వాత ట్రైనింగ్ కూడా వాళ్ళే ఇస్తున్నారు. వాళ్ళ ట్రైనింగ్తో వాళ్ళ పర్యవేక్షణలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని థర్డ్ క్లాస్ నుంచి కరికులంలో భాగంగా చేసి వాళ్లకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను పరిచయం చేసేటువంటి కార్యక్రమాన్ని రెయిన్బో స్కూల్ తీసుకుంది. ఆ విధంగా రెయిన్బో స్కూల్లో చదివినటువంటి పిల్లలు భవిష్యత్తుకు పనికొచ్చేటువంటి, భవిష్యత్తులో చాలా ఎఫెక్టివ్గా పనిచేయగలిగేటువంటి నాయకులుగా తయారవుతారు.
Hello everyone. The management and the students of Rainbow School, Concept School, situated in Mahabubnagar district, has inaugurated an expo, AI Expo, Artificial Intelligence Expo, one of its kind. And if I am not wrong, this is the first time that has been implemented here. So the students has put a lot of effort and they have created a lot of applications and different applications which uses robots for different purposes. So this is the good thing that as we are changing into newer technologies, so bringing this AI into effect will make the students like a lot more comfortable and upskill themselves like before entering the real world where the artificial intelligence and machine learning has become a boom now. So this is kind of a start that students require at an early stage, so that they can upskill themselves. So I wish the management best of luck and ask them to continue, like put a lot of effort and with bringing the right trainer and providing the right kind of training for the students. Thank you.
Audio Jungle.